ఆత్మకూరు పట్టణంలోని రెండో వార్డు వెంకట్రావుపల్లి గ్రామ రజకుల శ్మశాన వాటికలో మురుగునీరు శుద్ధి యంత్రాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, మా శ్మశాన వాటికలో ఈ నిర్మాణాన్ని తాము వ్యతిరేకిస్తున్నామంటూ గ్రామానికి చెందిన రజకుల కులస్తులతో పాటు మరికొందరు నిరసన తెలియపరిచారు. వీరికి మద్దతుగా రజక కుల సంఘ జిల్లా నాయకులు హాజరయ్యారు. నాలుగు రకాల కులస్తులు నాలుగు తరాల నుండి శ్మశాన వాటికగా ఉన్న తమ గ్రామ శ్మశాన స్థలంలో ప్రభుత్వం ఈ ప్లాంటేషన్ ఏర్పాటు చేయాలనుకోవటం సరైంది కాదని, ప్రభుత్వ స్థలాలు ఎన్నో ఉండగా తమ శ్మశాన వాటికే కావాల్సి వచ్చిందా అంటూ వీరు శ్మశాన వద్ద నిరసన తెలియపరిచారు. గత రాత్రి శ్మశాన వాటికలో సమాధులను తవ్వుతున్న జేసీబీని మహిళలు అడ్డుకున్నారు. ఈ రోజున జరిగిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు నేరేళ్ల శ్రీనివాసులు, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రేకులకుంట అంకయ్య మరియు గ్రామానికి చెందిన కరేటి విజయ్, అంకి పుల్లయ్య, పాతపాటి ప్రసాద్, పాతపాటి అంకయ్య, వేటూరి అంకయ్య, జలదంకి బాలసుబ్రహ్మణ్యం, నాగమణి, కొండమ్మ, ప్రమీలమ్మ, గ్రామ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాసులు, నేను నెల్లూరు జిల్లా రజక సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆత్మకూరు వెంకట్రావు వెంకట వెంకట్రావుపల్లి వద్ద ఈరోజు మా రజకులకి అన్యాయంగా ఇక్కడ ఇప్పుడు తరతరాల నుంచి పెద్దవాళ్ళ తరం నుంచి ఇచ్చిన ఈ శ్మశాన వాటిని వాళ్ళు ఎవరైనా చనిపోయినా బూడిచిపెట్టేదానికి ఇక్కడ ఒక ముప్పై నుంచి ఇరవై ఐదు సెంట్లు ముప్పై సెంట్లు ఇచ్చారు. దీంట్లో నాలుగైదు కుటుంబాల వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు వచ్చి ఇక్కడ పూడ్చిపెట్టుకొని ఇది చేసుకుంటుంటే రాత్రి వాళ్ళు చెప్పకుండా అందరూ పోయి అడ్డం అనుకున్నా కూడా వాళ్ళు కూడా లెక్క చేయకుండా మాకు మేము గవర్నమెంటు మేము ఏమైనా చేస్తాం మీరు ఎవరని వాళ్ళ పక్కన నెట్టేసి దున్నిచ్చి ఇది చేసి వాళ్ళకి ఇబ్బంది చేశారు. కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందని మేము ఈరోజు వచ్చాము. మా సంఘం తరఫున వాళ్ళకి మేము కలెక్టర్ గారికైనా పోయి వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళకి దాన్ని పరిశీలించి వాళ్ళకి న్యాయం చేస్తామని ఈ వెంకట్రావుపల్లి వాళ్ళకి మా సంఘం తరఫున వాళ్ళకి మేము అండగా ఉంటామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఆత్మకూరు మున్సిపాలిటీ వెంకట్రావుపల్లి గ్రామంలో రాత్రి మిల్లర్ వాటర్ ప్లాంట్ కోసం రజకులు శ్మశానం శ్మశానం జేసీబీతో పెట్టి ఖాళీ చేశారు. ఆ విషయం మాకు రాత్రి చెప్పిన తర్వాత మేము ఉదయాన్నే వచ్చాము. దీన్ని పరిశీలించిన తర్వాత అసలు ఏంటి డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఆ డ్రైనేజీ వ్యవస్థ వాళ్ళు మిల్లర్ వాటర్ పెట్టమంటున్నారు. మేము కోరేది ఏంటంటే దీన్ని రజకులకి ఉండే ఉండే శ్మశానాన్ని రజకులకే ఇవ్వాలా, ఇంకో దగ్గర వాటర్ పాయింట్ పెట్టండి. అట్లా కాదనుకుంటే భవిష్యత్తులో దీన్ని ఉద్యమాన్ని తీవ్రస్థాయి చేసి దీన్ని జిల్లావ్యాప్తంగా ఉద్యమం మారుస్తామని మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఈ శ్మశానం అనేది మాకు ఎప్పటి నుంచో తరతరాల నుంచి ఉంది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఈ మధ్య వచ్చి ఎన్ఎస్టీపీ ప్లాంట్ కట్టాలి, మీ శ్మశానం మాకు కావాలంటే మేము ఎప్పటి నుంచో వద్దని దాన్ని వ్యతిరేకిస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ఎవరు లేని టైంలో సాయంత్రం టైంలో అలా వచ్చేసి మనుషులు లేనప్పుడు ఇచ్చేసి మనుషులు వచ్చిన తర్వాత కూడా ఆపకుండా మా ఇష్టం, మేము మీకేమైనా రాసి ఇచ్చారా శ్మశానం, మా గవర్నమెంట్ ల్యాండ్ మేము ఎక్కడైనా కడతాం, మా ఇష్టం అది ఇది అని చెప్పి ఇది చేస్తున్నారు. మేము దానికి ఒప్పుకునేది లేదు, మేమైతే శ్మశానం కావాలని మేము చెప్పాము. ఇది కేవలం ఒక వ్యక్తుల కోసం జరుగుతుంది ఇది, మామూలుగా మా మీద కోపాలతో కుట్రలతో జరుగుతుంది ఇది. దీన్ని మాత్రం దయచేసి అలా ఏం జరగకుండా చూడాలని చెప్పి మీకు నేను
నిన్న ఏ టైం వచ్చింది బండి, ఇప్పుడు మీకు తెలిసింది?
ఏం జరిగింది నిన్న?
ఏం జరిగింది నిన్న?
నిన్న సాయంత్రం ఐదున్నరకి ఆ టైంలో జేసీబీ వచ్చింది. అప్పుడు ఎవరు కూడా లేరు, మా వాళ్ళు కూడా ఆడవాళ్ళందరూ పని అయిపోయినారు. వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ వచ్చి ఆపినా కూడా వాళ్ళు కనీసం కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను కానీ జేసీబీ చేసి డ్రైవర్ కానీ ఆపకుండా వాళ్ళు కిందకి దిగి జేసీబీ కిందకి పోయినా కూడా దౌర్జన్యంగా వాళ్ళని పక్కన ఇది చేసి వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. మాకు ఇది చెప్పారు, మేము ఇలా చేస్తున్నాం, మా గవర్నమెంట్ ఇలా ఇక్కడ మాకు చేయమని చెప్పింది, మీకేం రాయిచ్చారు ఇక్కడ ఏదంటే దౌర్జన్యంగా వాళ్ళు చేశారు. నేను వీళ్ళందరూ ఇంకా గందరగోళం చేస్తాను, వాళ్ళు ఇంకా నిన్న వరకు ఆపేసి వెళ్ళిపోయారు. దాన్ని
పుల్లయ్య, మాది వెంకట్రాపల్లి కాలనీ మాది. ఈ కాలనీలో మేము డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడనే శ్మశానం ఏర్పాటు చేసుకున్నాము. ఈ శ్మశానానికి ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఈ శ్మశానం మీకు లేదు, మీకు హక్కు లేదు, ఇది మాది, మేము ఇక్కడ ప్లాంట్ కడతాము, మీరు దీన్ని అడ్డుకున్న దానికి హక్కు లేదు మీకు. మేము వాళ్ళు జేసీబీని తీసుకొచ్చి అతంత్రం చేశారు సార్. ఆడవాళ్ళు అడ్డం పోయినా కానీ ఆడవాళ్ళని కూడా లెక్క చేయలేదు సార్. కాబట్టి మా శ్మశానాన్ని మాకే ఇచ్చేటట్టుగా మేము ఐదు కులాలలో ఉన్నాం సార్. మాదిగ, రజిక, బొమ్మలాట, ఎరుకులోళ్ళు, పాములోళ్ళు, ఇన్ని కులాలలో ఇక్కడే చేసుకుంటున్నాం సార్. మా కాబట్టి మాకు ఈ స్థలాన్ని ఇంకెక్కడ మాకు అవకాశం లేదు సార్ ఇక్కడ శ్మశాన వారికి. కాబట్టి మాకు ఈ స్థలమే కావాలి సార్.
ఓకే.